ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక breaking news అయితే వచ్చింది. తెలంగాణలోని మృతి చెందిన ఆర్టీసీ కార్మికుల పిల్లలకు కండక్టర్ ఉద్యోగాలు. ఆర్టీసీలో పనిచేస్తూ మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు న్యాయం చేసేందుకు వారి పిల్లలను కన్సలిడేటెడ్ వేతనంపై కండక్టర్లుగా నియమించాలని సంస్థ నిర్ణయించింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు ఆర్టీసీ రీజనల్ పరిధిలో ఎనిమిది వందల పదమూడు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అత్యధికంగా సికింద్రాబాద్ రీజన్లో నూట ఇరవై ఆరు, అత్యల్పంగా కరీంనగర్ రీజన్ పరిధిలో నలభై ఐదు దరఖాస్తులు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఎనిమిది వందల పదమూడు మంది ఉన్నారో వీరందరి పిల్లలకి కూడా కండక్టర్ ఉద్యోగాలు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అయితే వీరికి కన్సాలిడేటెడ్ వేతనం అయితే చెల్లిస్తారు. కొంత వేతనం అనుకొని దాన్ని అయితే చెల్లించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా కారుణ్య నియామకాలు అయితే వీరికైతే చేపడుతున్నాం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి. ఎంప్లాయీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.